మనం దుర్గాష్టమి ఎందుకు జరుపుకుంటామో ఇవాళ వీడియోలో కంప్లీట్గా తెలుసుకుందాము. పూర్వం గేదె తల మనిషి మొండం కలిగిన ఒక రాక్షసుడు ఉండేవాడు. ఆ రాక్షసుడి పేరే మహిషాసురుడు. ఈ రాక్షసుడు అపారమైన శక్తులతో లోకాన్ని జయించాలని బ్రహ్మదేవుడికి తపస్సు చేయడం జరుగుతుంది. ఈ రాక్షసుడి యొక్క తపస్సుకు మెచ్చిన బ్రహ్మదేవుడు ప్రత్యక్షమయ్యి కోరిన వరం ఇస్తానని చెప్పి హామీ ఇస్తాడు. ఆ రాక్షసుడు తమకు మరణం లేని వరం కావాలని కోరుకుంటాడు. అయినప్పటికీ తమకు సమానమైన ధైర్యవంతురాలైన శక్తివంతురాలైన మహిళ చేతిలో తమకు మరణం సంభవించాలని కోరుకుంటారు. బ్రహ్మదేవుడు ఆ వరాల్ని రాక్షసులకు ప్రసాదిస్తాడు. అయినప్పటికీ రాక్షసుల యొక్క అరాచకాలను తట్టుకోలేక బాలా త్రిపుర దేవిగా, గాయత్రి దేవిగా, దుర్గాదేవిగా, అన్నపూర్ణాదేవిగా, చాముండేశ్వరి దేవిగా, మహాలక్ష్మిగా, మహిషాసుర మర్దినిగా, లలితాదేవిగా, చాముండేశ్వరిగా ఆ రాక్షసుని అంతమొందించిద్ది దుర్గాదేవి. 9 అవతారాలు ఎత్తి ఆ రాక్షసుని అంతమొందించింది దుర్గాదేవి. అందుకే మనం నవరాత్రుల్లో జరుపుకుంటూ ఉంటాము.